జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీస్ ఎట్లా ఉంటాయో చూడండి. ఆయన విజయవాడలో వరద బాధితులను వదిలేసి మూడు నాలుగు రోజుల క్రితమే వెళ్ళిపోయాడు బెంగళూరు. మళ్ళీ ఇప్పుడు తాడేపల్లి వస్తున్నట్ట. మరి ఇవాళ రేపు రేపైతే వస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళ ప్రోగ్రాం రిలీజ్ చేశారు. అక్రమ కేసులో అరెస్ట్ అయిన అక్రమ కేసట మాజీ లోక్సభ సభ్యుడు నందిగం సురేష్ను YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. పదకొండవ తేదీ అంటే రేపు బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఆయన గుంటూరు జైలుకు వెళ్ళి నందిగం సురేష్ను కలుసుకుంటారు అని చెప్పి YCP వారు అధికారికంగా ఇచ్చినటువంటి ప్రెస్ నోట్. ఇవి జగన్ ప్రయారిటీస్. మూడు నాలుగు రోజులు గాయబైపోయి విజయవాడ నుంచి వరద సమయంలో బెంగళూరులో ఉండి మళ్ళీ తిరిగి వచ్చి రేపు ఆయన చేయబోయే మొదటి పని ఏంటి? TDP ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు NandigamSuresh. సో జగన్మోహన్ రెడ్డి గారి ఫస్ట్ ప్రయారిటీ రేపు వచ్చి గుంటూరు జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని చూడటానికి ములాఖాత్ కోసం అప్లై చేసుకొని వెళ్ళడం. NandigamSuresh క్యారెక్టర్ ఏంటి, అతని అరాచకాలు ఏంటి అందరికీ తెలుసు. గతంలో అంటే రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో అమరావతిలో ఒక తోటని తగలబెట్టినటువంటి ఘటనలో TDP ప్రభుత్వం అతని మీద ఏదో కేసు పెట్టింది. అప్పట్లో ఒకసారి అరెస్ట్ కూడా చేసినట్టున్నారు. ఆ ఒకే ఒక్క కారణంతో జగన్మోహన్ రెడ్డి అతనికి బాపట్ల ఎంపీ టికెట్ ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత. ఏ గొప్ప పని చేస్తే ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చాడు అంటే అమరావతిలో అల్లకల్లోలం క్రియేట్ చేయడానికి. ఏది ఏ రోజునైతే ప్రధానమంత్రి వచ్చి ఇనాగరేషన్ సెరమనీలో పాల్గొన్నాడు అమరావతిలో, అదే రోజున జరిగింది ఈ ఘటన కూడా. అందుకు మెచ్చి జగన్మోహన్ రెడ్డి NandigamSuresh అనే వ్యక్తికి, అతనికి ఏ రకమైన చరిత్ర లేదు, ప్రజాసేవ లేదు, లేకపోతే జీవితంలో ఏదో సాధించిన వ్యక్తి కాదు, ఏమీ కాదు. జస్ట్ because అమరావతిలో ఏదో తోట తగలబెట్టాడు, పోలీసులు ఏదో కేసు పెట్టారు, అందుకు గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆయనకి టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడున్న వాతావరణంలో అతను కూడా గెలిచిపోయాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు అతను ఎంపీని చేయడానికి కారణం ఏంటో మనకు అర్థమైంది కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాతిపదిక ఏమిటి ఎవరినైనా ఎంపీ చేయడానికి అనేది తెలిసిపోతుంది ఒకటి. ఇప్పుడు గుర్తించడానికి కూడా అదే ప్రాతిపదిక. ఎంపీ అయిన తర్వాత అయినా పోనీ NandigamSuresh ఏమైనా చేశాడా ఆంధ్ర రాష్ట్రానికి, ప్రజలకి? ఎంపీ పదవి స్థాయిని దిగజార్చిన వ్యక్తి అతను. రాష్ట్రానికి చేసిన మంచి పని ఒక్కటి కూడా లేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఇంకా గమ్మత్ ఏమిటంటే ఇప్పుడు ఏమన్నా ప్రజల కోసం పనిచేసి, ఏదైనా పబ్లిక్ కాజ్ కోసం పనిచేసి జైలుకి ఏమైనా వెళ్ళాడా? ప్రతిపక్షం ఆఫీస్ మీద దాడి అనేటువంటి అత్యంత హీనమైన పని చేసినందుకు అరెస్ట్ అయ్యాడు, జైలుకి వెళ్ళాడు. అతని మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఇసుక దోపిడీ భారీ ఎత్తున చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. వాటి మీద ఎంతవరకు ఎటువంటి చర్య తీసుకోవాలి ఈ ప్రభుత్వం. ఇప్పుడు జరిగింది ఓన్లీ ఆ మంగళగిరిలో ఉన్న TDP హెడ్ క్వార్టర్స్ మీద దాడి చేసిన వాళ్ళల్లో ఇతను కూడా ఉన్నాడు, ఇతను ప్లాన్ చేసి అనుచరులను కూడా పంపించాడు అనేది ఆరోపణ. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు మెసేజ్? నాకు తోడుగా నా వెంటే ఉండేవాళ్ళు దొంగలైనా చట్ట వ్యతిరేకమైన పనులు చేసినా వాళ్ళకి నేను అండగా ఉంటాను. ఆ మెసేజ్ ఇవ్వడానికే రేపు అతను గుంటూరు జైల్లో ఉన్నటువంటి నందిగం సురేష్ని కలుస్తున్నాడు. గతంలో రెండు వేల రెండులో అప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీకి. ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక మర్డర్ కేసులో శిక్ష పడి కన్విక్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి గౌరు వెంకటరెడ్డిని కలవడానికి ఆయన వెళ్ళాడు కర్నూలులో జైలుకి ములాఖాత్. దాని మీద అప్పట్లో పెద్ద సంచలనం రేగింది. ఎందుకంటే అప్పటికి ఇట్లాంటి పొలిటికల్ కల్చర్ ఇంకా లేదు. జైల్లో ఉన్నవాడని ముఖ్యమైన రాజకీయ నాయకులు, అందులోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి ఒక స్థాయిలో ఉన్న నాయకులు, పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి వెళ్ళి కలవడం అనేది జనం ఆ రోజున నొచ్చుకున్నారు చాలా. అదేంటి జైల్లో కన్విక్ట్ అయిన వ్యక్తిని కలవడానికి వైఎస్ గారు ఎట్లా వెళ్ళారని చెప్పి పెద్ద సంచలనం కలిగించింది అప్పట్లో. సరే, ఆ గౌరు వెంకటరెడ్డి గారి భార్య గౌరు చరితారెడ్డి గారు తర్వాత TDP లో చేరారు అనుకోండి, TDP నుంచి కూడా పోటీ చేశారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అప్పుడు వైఎస్ గారు అట్లా చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు తన ఫ్యాక్షన్ మూలాన్ని గుర్తుకు తెస్తూ దాడులు చేసిన వాళ్ళని, అరాచకాలకు పాల్పడ్డ వాళ్ళని, సంఘ విద్రోహ కార్యక్రమాలకు పాల్పడిన వాళ్ళని జైల్లో కలవడానికి ఉత్సాహపడుతున్నాడు. దీన్ని బట్టి ఏమిటంటే ఇంత ఘోరమైన ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో, ఆయన వైఖరిలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. రెండవది, అప్పటికీ ఇప్పటికీ ఆయన ప్రయారిటీ ఏదో విధంగా అధికారాన్ని సంపాదించుకోవాలని తప్ప రాష్ట్ర ప్రజల గురించి కానీ, విజయవాడ వరద బాధితుల గురించి కానీ, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ కాదు.